నమస్తే, నేను మీ సతీష్. చంద్రబాబు దెబ్బకు దిగొచ్చిన డీజీపీ, ఇదే ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అంటే, ఆంధ్రప్రదేశ్లో సాధారణ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మరి ఈ ఎన్నికలకు సంబంధించి కీలకమైనటువంటి ఘట్టం ఏమిటి అంటే నామినేషన్ల పర్వం. ప్రతి ఒక్క రాజకీయ పార్టీ, ఆ రాజకీయ పార్టీలో ఉండేటువంటి నాయకులు అంటే అభ్యర్థులు ఎవరైతే ఉంటారో, ఎన్నికల్లో ఏ ఏ నియోజకవర్గాల నుంచి ఎవరైనా అభ్యర్థులు పోటీ చేస్తూ ఉంటే వాళ్ళు నామినేషన్ ఫైల్ చేయాలి. నామినేషన్ దాఖలు చేసేటువంటి సమయంలో దాంతోపాటు ఆ నామినేషన్లో మెయిన్గా వాళ్ళకి సంబంధించినటువంటి అఫిడవిట్ని కూడా పొందుపరచాలి. ఇది ఎన్నికల నిబంధన. ఎందుకంటే నామినేషన్ ప్రక్రియలో నామినేషన్తో పాటుగా ఎవరైతే వాళ్ళకి మద్దతు తెలియజేస్తున్నారో అక్కడి నుంచి వాళ్ళని ఎవరు ప్రపోజ్ చేస్తున్నారు అనేటువంటి అంశాలు వీటన్నిటినీ కూడా పెడుతూనే అఫిడవిట్ని కూడా దాఖలు చేయాలి. ఆ అఫిడవిట్లోనే ప్రధానంగా వాళ్ళకి సంబంధించినటువంటి ఆర్థికపరమైనటువంటి అంశాలు అంటే ఆస్తులేమిటి, నికరాస్తులేమిటి, స్థిరాస్తులేమిటి, ఇవన్నీ బ్యాంక్ అకౌంట్లో ఎంత ఆదాయము, ఎంత వ్యయము, ఈ పూర్తి వివరాలన్నీ కూడా పొందుపరచాల్సి ఉంటుంది. వీటితో పాటుగా ప్రధానంగా ఏదైనా కూడా వాళ్ళ పైన పోలీసు కేసులు అనేటువంటివి ఏమైనా ఉన్నాయా అనేటువంటి అంశాలని కూడా ఏదైతే ఈ అఫిడవిట్లో వాళ్ళు పొందుపరిచి అప్పుడు నామినేషన్ దాఖలు చేయాల్సి ఉంటుంది. ఇది ప్రతి ఒక్క రాజకీయ పార్టీ, ఆ పార్టీ ఎవరినైతే అభ్యర్థులుగా ప్రకటిస్తుందో ఆ అభ్యర్థులు నామినేషన్ ప్రకటించి అంటే దాఖలు చేసేటువంటి సమయంలో ఆ నామినేషన్లో ఖచ్చితంగా ఈ అఫిడవిట్ని కూడా పొందుపరచాలి. మరి ఇందులో భాగంగానే మరి ఈ కేసులు ఈ వివరాలన్నీ ఎక్కడి నుంచి తీసుకుంటారు అంటే ప్రతి ఒక్కళ్ళు రాష్ట్ర పోలీసుల దగ్గర నుంచి తీసుకుంటారు. అయితే ఈసారి మాత్రం 2024 ఎన్నికలకి జగన్మోహన్ రెడ్డి ఒక కుట్ర పన్నాడు. ఆ కుట్ర ఏమిటి అనేటువంటిది ముందుగా ఏదైతే తర్వాత చర్చించుకుందాం. కానీ ముందుగా చూస్తే ఏదైతే చంద్రబాబు దెబ్బకి కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ డీజీపీ అంటే పోలీస్ బాస్ ఎవరైతే ఉన్నారో ఆయన దిగొచ్చాడు అని ఏ విధంగా చెప్పుకుంటా ఉన్నాము అంటే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతిపక్షాలకి గడిచిన కొద్ది రోజులుగా వాళ్ళు నిత్యం పోలీసుల్ని మా మీద ఉన్నటువంటి కేసులకు సంబంధించినటువంటి వివరాలు ఇవ్వండి అంటూ కూడా కోరుతున్నటువంటి పరిస్థితి. అయితే అధికార పార్టీ నాయకులకి అడిగి అడగంగానే ఇట్టే ఇచ్చేస్తూ ఉన్నారు కేసుల వివరాలు పూర్తిగా. కానీ ప్రతిపక్ష పార్టీ నాయకులకి మాత్రం ఆ కేసుల వివరాలు ఇవ్వనటువంటి పరిస్థితి. దీంతో ఏదైతే తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu naidu గారు ఉన్నారో ఆయన కుమారుడు లోకేష్ గారు, అలాగే ఆ పార్టీలో అనేక మంది అభ్యర్థులు కూడా తమ పైన ఉన్నటువంటి కేసులకు సంబంధించినటువంటి వివరాలు ఇవ్వండి అని కోరుతా ఉన్నారు. వాళ్ళకి ఎక్కడా కూడా వివరాలు ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే గనక ఏదైతే ఆంధ్రప్రదేశ్ పోలీసుల నుంచి లేదు. కారణం ఏమిటి అంటే డీజీపీ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారు మరి వివరాలు ఇవ్వద్దని చెప్పారో ఏమిటో తెలియదు, కానీ ప్రతిపక్ష పార్టీల్లో ఉండేటువంటి నాయకులకి మాత్రం తమపై ఉన్నటువంటి కేసుల వివరాలు ఇప్పటి వరకు తెలియని పరిస్థితి. దీంతో chandrababu naidu గారు మార్చి 1వ తారీఖున ఒక లేఖ రాశారు రాష్ట్ర డీజీపీ గారికి. ఆ లేఖ కూడా ఆయన చాణక్యమనే చెప్పాలి, చంద్రబాబు చాణక్యం. అందుకే చంద్రబాబు దెబ్బ అదుర్స్ అని చెప్పేసి అని కూడా ఈ చర్చకు కారణమవుతోంది. ఆయన రాష్ట్ర డీజీపీకి ఒక లేఖ రాసి మాపై ఉన్నటువంటి కేసుల వివరాలు మాకు ఇవ్వండి అని చెప్పేసి అని కోరారు. డీజీపీ నుంచి అయితే స్పందన లేదు. కానీ ఇది కూడా చంద్రబాబు చాణక్యంలో భాగమే. ఇది ఏమిటి చంద్రబాబు చాణక్యం అనేటువంటిది కూడా ఇందాక జగన్మోహన్ రెడ్డి కుట్ర అని చెప్పుకున్నాం కదా, దాంతోపాటు మనం చర్చించుకుందాం. కానీ ఏదైతే మరి డీజీపీ నుంచి కానీ రాష్ట్ర పోలీసుల నుంచి కానీ తమపై ఉన్నటువంటి కేసుల వివరాలు రాకపోవడంతో chandrababu naidu గారు కావచ్చు, అలాగే అనేక మంది అభ్యర్థులు ఎవరైతే ప్రతిపక్షాలు కూటమి ఏదైతే ఉందో కూటమి అభ్యర్థులు ఆంధ్రప్రదేశ్ అత్యున్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ఆంధ్రప్రదేశ్ అత్యున్నత న్యాయస్థానం కూడా దీనిపైన విచారణ జరిపి రాష్ట్ర డీజీపీకి దీనిపైన ఒక కీలకమైనటువంటి ఆదేశాలు కూడా జారీ చేసింది. ఏమిటి అంటే ఏ రాజకీయ నాయకుడికైనా కూడా తనపై ఉన్నటువంటి కేసుల వివరాలు తెలుసుకునేటువంటి అవకాశం ఉంది. సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు అనుగుణంగా మీరు ఖచ్చితంగా ఏదైతే ఈ అభ్యర్థులు ఎవరైతే ఈ కేసులు ఈ పిటిషన్ దాఖలు చేశారో వాళ్ళందరికీ కూడా వాళ్ళపై ఉన్నటువంటి కేసులకు సంబంధించినటువంటి వివరాలు వెంటనే ఇవ్వండి అంటూ కూడా గత వారం ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. అయితే మార్చి 1వ తారీఖున చంద్రబాబు గారు లేఖ రాసినా స్పందన లేదు, అనేక మంది నాయకులు లేఖ రాసినా స్పందన లేదు. కానీ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు దీనికి సంబంధించి ఒక కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేయడంతో మరి అప్పటికి కూడా పెద్దగా కదలిక రాలేదు. కానీ మరి ఇప్పుడు ప్రస్తుతం ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కదా, ఇప్పటికీ న్యాయస్థానం చెప్పింది వినకపోతే ఖచ్చితంగా న్యాయస్థానం సీరియస్ అవుతుంది. సీరియస్ అయ్యింది కూడా గతంలోనే. మీరు అసలు వివరాలు ఇవ్వకపోవడానికి మీకు వచ్చినటువంటి అభ్యంతరం ఏమిటి? వాళ్ళు వాళ్ళపై ఉన్నటువంటి కేసులు తెలుసుకునేటువంటి ప్రాథమిక హక్కు వాళ్ళకి లేదా? మరి వాళ్ళకి మీద ఉన్నటువంటి కేసులు తెలియనీయకుండా మీరు ఎందుకు అడ్డుకుంటున్నారు, ఎందుకు ఈ విధంగా ఆపివేస్తున్నారు అంటూ కూడా న్యాయస్థానం సీరియస్ అయినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో ఏదైతే కూటమికి సంబంధించినటువంటి 144 మంది అభ్యర్థుల పైన ఏవైతే కేసులు ఉన్నాయో ఆ కేసులకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మరి న్యాయస్థానం ఏదైతే గనక ఆదేశాలు జారీ చేసిందో ఆ న్యాయస్థానం ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ పోలీసులు అయితే గనక అందజేసినటువంటి పరిస్థితి. అయితే ఇందులో అంతా కూడా chandrababu naidu గారి చాణక్యం ఏమిటి, జగన్మోహన్ రెడ్డి గారి కుట్ర ఏమిటి అనేటువంటిది ఒక్క నిమిషంలో మళ్ళీ ఆ చర్చలోకి వెళ్దాం. కానీ అయితే ఇప్పటికీ కూడా 144 మందికి ఇచ్చినా ఇంకా 31 మందికి సంబంధించినటువంటి కేసుల వివరాలు రావాల్సి ఉంది. ఈ క్రమంలోనే ఇంకొంతమంది ఏదైతే ఉమేష్ చంద్ర లాంటి న్యాయవాదులు కూడా తమ క్లయింట్స్ బీజేపీ అభ్యర్థులు కావచ్చు, janasena అభ్యర్థులు కావచ్చు, లేదా తెలుగుదేశం అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళకి సంబంధించినటువంటి కేసుల వివరాలు కూడా ఇప్పించాలి అంటూ న్యాయస్థానాన్ని మళ్ళీ ఆశ్రయించినటువంటి పరిస్థితి. న్యాయస్థానం దీనిపైన కూడా విచారణ జరిపి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ పోలీసుల పైన వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరుపైన అయితే కనుక ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇదేమిటి, ప్రతి ఒక్క నాయకుడికి సంబంధించి బొట్టు పెట్టి మీకు చెప్పాలా? సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఉన్నాయి కదా, అయినా కూడా ఏమిటి బరితెగింపు వ్యవహారం? వాళ్ళు అడిగినటువంటి వివరాలు వాళ్ళకి ఇవ్వడానికి మీకు ఏమిటి అభ్యంతరం అంటూ నిజంగా న్యాయస్థానం ఒకంత సీరియస్ అయినట్లుగా అయితే కనిపిస్తూ ఉంది. దీంతో ఏదైతే రాజేంద్రనాథ్ రెడ్డి గారు దిగొస్తా ఉన్నారు, ఇక వాళ్ళకి సంబంధించినటువంటి కేసుల వివరాలు కూడా త్వరితగతిన ఇచ్చేటువంటి ప్రయత్నాలు అయితే జరుగుతున్నట్టుగా కనిపిస్తూ ఉంది. అయితే ఇక్కడ అసలు ఈ కేసుల వివరాలు ఇవ్వకపోవడం అనేటువంటి విషయం వెనకాతల జగన్మోహన్ రెడ్డి కుట్ర ఏమిటి అంటే, ఇందాక మనము నామినేషన్ ప్రక్రియలో అఫిడవిట్ గురించి మాట్లాడుకున్నాం కదా, ఆ అఫిడవిట్లో కేసుల వివరాలు ఏవైతే పొందుపరుస్తామో ఆ కేసుల్లో ఒకటి అరా తప్పు పెట్టినా కూడా, ఒకవేళ మనం నా మీద 100 కేసులు ఉన్నాయనుకోండి, అందులో 99 పెట్టి 100ది పెట్టలేదనుకోండి, 100 ఉన్నాయని పెట్టకుండా 99 పెట్టి పొందుపరిచా అనుకోండి, ఆ ఒక్కటి పొందుపరచనందుకు కూడా నేను ఏదైతే నామినేషన్ వేస్తా ఉన్నానో ఆ నామినేషన్ని డిస్క్వాలిఫై చేస్తారు. అంటే నేను అభ్యర్థిగా పోటీ చేసేటువంటి అర్హత నాకు లేదు అని చెప్పేసి అని అక్కడ నన్ను డిస్క్వాలిఫై చేస్తారు. జగన్మోహన్ రెడ్డి కుట్ర అదే. అసలు ఆంధ్రప్రదేశ్లో గడిచిన 5 ఏళ్లుగా ఎలా ఉంది? ఇప్పుడు ఒక్కొక్క నాయకుడి మీద, ప్రతిపక్ష పార్టీలకు చెందినటువంటి నాయకుల మీద ఎన్ని కేసులున్నా ఎవరికీ తెలియదు. రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాలు, అన్ని పోలీస్ స్టేషన్లో ఎక్కడ ఏ కేసు పెట్టారు, ఎందుకు పెట్టారు కూడా తెలియదు అసలు వాళ్ళ మీద ఆ కేసు ఉన్నట్టుగా. ఇప్పుడు ఫర్ సపోజ్ నేనే ఉన్నా, లేదా chandrababu naidu గారు ఉన్నారు, chandrababu naidu గారి పైన ఎక్కడ ఏ కేసు పెట్టారు అనేటువంటిది ఆయనకు కూడా తెలియదు. అలాంటి పరిస్థితులు ఇలాగా ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు అనేక మంది నాయకులు, పెద్ద ఎత్తున నాయకులందరి మీద కూడా పెద్ద ఎత్తున కేసులు పెట్టినటువంటి పరిస్థితి. మరి ఆ కేసులు ఎక్కడ ఏ మారుమూల ఏ పోలీస్ స్టేషన్లో పెట్టారో తెలియదు. ఇది చెప్పకపోవడం కూడా, గోప్యంగా ఉంచడానికి కూడా కారణం ఏమిటి అంటే, ఈ రోజున ప్రతిపక్ష పార్టీ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు రేపు నామినేషన్ దాఖలు చేసేటువంటి సమయంలో వాళ్ళకు సంబంధించినటువంటి కేసుల వివరాలు ఇవ్వకుండా ఆలస్యం చేస్తూ ఉంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అరాకొరా సమాచారంతో వాళ్ళు నామినేషన్ ఫైల్ చేసేస్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక మాస్టర్ ప్లాన్ వేశాడు. ఇప్పుడు పోలీసులు అధికారులంతా మన చెప్పు చేతుల్లో ఉన్న వాళ్ళే ఉన్నారు కదా, వీళ్ళతోటి ఇదిగో వీళ్ళ నామినేషన్ తప్పు, ఇదిగో chandrababu naidu గారు ఇన్నే కేసులను పెట్టారా, ఇది తప్పు, ఆయన మీద ఉన్న కేసులు ఇన్ని అని చెప్పి అప్పుడు అసలు లెక్క బయటకు తెస్తారు. అప్పుడేమవుతుంది, chandrababu naidu గారు ఒకవేళ నామినేషన్ ఫైల్ చేస్తే అది డిస్క్వాలిఫై అవుతుంది. pawan kalyan గారు ఒకవేళ నామినేషన్ ఫైల్ చేస్తే ఆయన పైన ఉన్నటువంటి కేసులు లెక్క గనక తప్పు అందులో గనక పొందుపరిచి ఉంటే ఆయన నామినేషన్ డిస్క్వాలిఫై అవ్వాలి. ఇలాగా అందరి నామినేషన్లు, కీలకమైనటువంటి నాయకుల అందరి నామినేషన్లు డిస్క్వాలిఫై చేయించాలి అని చెప్పి వాళ్ళ కేసుల వివరాలు వాళ్ళకి ఇవ్వనీయకుండా ఏదైతే కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి డీజీపీ ఎవరైతే ఉన్నారో ఆయన ద్వారా జగన్మోహన్ రెడ్డి ఒక మాస్టర్ ప్లాన్ వేశాను అనుకున్నాడు. మరి chandrababu naidu గారు ఈయనలాగా కాదు కదా, 45 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగినటువంటి వ్యక్తి. రాజకీయాల్లో ఆయన తెలుగు మామూలుగానే ఒక చాణక్యుడు. తెలుగుదేశం పార్టీ అధినేతగా ఆయన చేసిన రాజకీయము, ఆయన చూసిన రాజకీయము ఎవరూ చూసి ఉండరు. అలాంటి వ్యక్తి ఆయన కూడా ఒక మాస్టర్ ప్లాన్ వేశారు. ఈయనకి కౌంటర్గా ఇంకో మాస్టర్ ప్లాన్ వేసి నేరుగా మార్చి 1వ తారీఖున డీజీపీకి ఒక లేఖ రాశారు. ఏమిటి అంటే, నా మీద ఎన్ని కేసులు ఉన్నాయో నాకు ఒక లిస్ట్ ఇవ్వండి, నాకు పైన ఉన్నటువంటి కేసులకు సంబంధించినటువంటి వివరాలు ఇవ్వండి అని. ఇందాక చెప్పుకున్నాం కదా chandrababu naidu చాణక్యం అని. ఆ చాణక్యం ఏమిటి అంటే, ఆయన డీజీపీకి లేఖ రాశారు. డీజీపీ కూడా ఒకవేళ ఆయన మీద 100 కేసులు ఉన్నాయి, 70 అనే లెక్క ఇచ్చారనుకోండి, ఏం చేద్దాం అనుకున్నారు chandrababu naidu? అప్పుడు కూడా ఆయన అఫిడవిట్ ఫైల్ చేస్తారు, నామినేషన్ దాఖలు చేస్తారు. కానీ అప్పుడు డిస్క్వాలిఫై చేయడానికి లేదు. ఎందుకు లేదు అంటే chandrababu naidu ఉపయోగించినటువంటి చాణక్యం ఇక్కడే. ఆయన ఏ విధంగా కేసు నామినేషన్ ఫైల్ చేస్తారు? ఖచ్చితంగా కేసుల వివరాలు అనేటువంటిది డీజీపీ కార్యాలయం నుంచి తనకు వచ్చేటువంటి కేసుల వివరాలు ఏవైతే ఉంటాయో ఆ పేపర్ని తీసుకొచ్చి ఇక్కడ పొందుపరుస్తారు. పొందుపరిచి దాంతో నామినేషన్ దాఖలు చేస్తారు. మరి రేపు నామినేషన్ దాఖలు చేసిన తర్వాత అదేంటి మీ మీద 100 కేసులు ఉన్నాయి కదా, మీరు 70 ఎందుకు పొందుపరిచారు అని అంటే, ఏమో నాకు తెలియదు, నేను పొందుపరిచిన ఈ లెటర్, నా మీద ఉన్న కేసుల వివరాలు ఇవన్నీ కూడా నాకు ఎక్కడి నుంచి వచ్చినాయి? పైన లెటర్ ఉంది కదా, పైన సంతకం ఉంది కదా, కింద సంతకం ఉంది కదా, పైన వివరాలన్నీ ఉన్నాయి కదా, నేరుగా డీజీపీ ఇచ్చిన వివరాలనే, డీజీపీ కార్యాలయం నుంచి నాకు వచ్చిన వివరాలు, ఈ వివరాల ప్రకారమే నేను ఇచ్చాను తప్పితే నేను ఏమీ సొంతంగా కప్పిపుచ్చాలని నేనేమీ చేయలేదు. దీనికి నేను లేఖ రాశాను, వాళ్ళు నాకు ఇచ్చిన వివరాలు ఇవే అంటే తప్పు ఎవరిది? రాష్ట్ర పోలీసులది, రాష్ట్ర డీజీపీది తప్పు, నా తప్పేం లేదు అని చెప్పి అప్పుడు ఆయన దాన్ని నిరూపించుకోగలరు. ఆ చాణక్యంతో chandrababu naidu గారు డీజీపీకి అలాగే జగన్మోహన్ రెడ్డి వేస్తున్నటువంటి ఈ కుట్ర మాస్టర్ ప్లాన్ ఏదైతే ఉందో ఆ మాస్టర్ ప్లాన్కి మాస్టర్ స్ట్రోక్ ఇచ్చేలాగా ఈ లేఖను రాశారు. ఈ లేఖను రాసిన స్పందన లేకపోవడంతో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దానిపైన విచారణ జరిగింది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వడంతో చచ్చినట్టు ఇక గత్యంతరం లేని పరిస్థితుల్లో తమపై ఎక్కడైతే ఈ భారం వచ్చి పడుతుందో, ఈ నింద తమపైన ఎక్కడ పడుతుందో అని చెప్పి ఈ రోజున రాష్ట్ర పోలీసులు ఖచ్చితంగా ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా వివరాలు ఇచ్చారు. ఆ వివరాలు ఎలా ఇస్తారు? ఏదో తెల్ల కాగితం మీద రాసి ఇవ్వరు కదా. ఆంధ్రప్రదేశ్ పోలీస్ అని చెప్పేసని, డీజీపీ కార్యాలయం అని చెప్పేసని వాళ్లే ఇదిగో ఈ లిస్టు, ఇదిగో ఈ లిస్టు అని చెప్పి మెయిల్స్ పంపిస్తున్నారు. అలాగే హార్డ్ కాపీస్ కూడా, అంటే ప్రింట్అవుట్ తీసిన లేఖలు కూడా పంపిస్తున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఏదైతే రాష్ట్ర పోలీసులు ఇచ్చినటువంటి ఈ లేఖ ఉందో ఈ లేఖని తమ అఫిడవిట్తో పాటుగా పొందుపరిచి దీన్ని రేపు నామినేషన్ దాఖలు చేసేటప్పుడు ఇస్తారు. అప్పుడు ఏమైంది? జగన్మోహన్ రెడ్డి ఏదైతే గనక మాస్టర్ ప్లాన్ వేస్తున్నాను అనుకుంటూ ఒక కుట్ర చేశాడో ఆ కుట్ర పూర్తిగా భగ్నమవుతుంది. నామినేషన్ల ప్రక్రియతోటి అభ్యర్థుల్ని అడ్డుకుందాం అని జగన్మోహన్ రెడ్డి ఏదైతే స్కెచ్ చేశాడో ఆ స్కెచ్ కాస్త తుస్సుమంది. ఈ రోజున దెబ్బకి, chandrababu naidu దెబ్బకి డీజీపీ కూడా దిగి రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.